మరి ఒక అన్న ఎందుకు దుర్మార్గుడయ్యాడు, నరహంతకుడయ్యాడు, దేశదిమ్మరయ్యాడంటే కోపము, ఆగ్రహము, అసూయ. కోపం వచ్చేసింది. కోపం బట్టి ఆగ్రహంతో తమ్ముని చంపేశాడు. కొత్త నిబంధనే చాలా కష్టం. చాలామంది పాత నిబంధన అనుకుంటారు, కానీ కొత్త నిబంధన కష్టం. ఎందుకంటే పాత నిబంధనలో కత్తి తీసుకొని పొడిస్తే పాపం, ఇక్కడ కోపపడితే కూడా పాపమే. కొత్త నిబంధనలో క్రియలే కాదు, తలంపులలేక పాపం వచ్చినా అది పాపం అవుతుంది. కాబట్టి చాలా కష్టం. కోపము మాను, ఆగ్రహము విడిచిపెట్టు. విపరీతమైన కోపం వలన మన మూర్ఖత్వం బయటపడుతుంది. మన కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది? అణిచిపెట్టిన మూర్ఖత్వం బయటకు వస్తుంది. కోపం ఎక్కువ వచ్చినప్పుడు మనం కంట్రోల్ చేసుకోలేము. అక్కడ కారు, బస్సు, లారీ ఏదైనా అవి ఓవర్ స్పీడ్ వెళ్తున్నప్పుడు స్టీరింగ్ కంట్రోల్ కాదు. అలాగే కోపం వచ్చినప్పుడు మనిషి కంట్రోల్ తప్పుతారు, అనని మాటలు అంటారు. కొంతమంది వెంటనే పశ్చాత్తాపడతారు, అయ్యో నేను కోపంలో అనేసాని అని క్షమించమంటారు, తప్పును దిద్దుకుంటారు. కొంతమంది మేము అనేసామని కూడా అనుకోరు. ఎందుకంటే కోపం వచ్చినప్పుడు బూతులు వస్తాయి, కోపం వచ్చినప్పుడు మూర్ఖత్వం వస్తుంది, కోపం వచ్చినప్పుడు లేయని చేయలేస్తుంది, యుద్ధాలు జరుగుతాయి. కొంతమంది రోజు ఇంట్లో మూడో ప్రపంచం జరుగుతూ ఉంటుంది కదా. ఈ సంవత్సరం అలా యేసునామంలో ఎవరిళ్ళల్లో యుద్ధాలు జరగకుండా ఉండునుగాక. ఆమేన్. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే యుద్ధాలు జరగవు. ఆ కోపం వలన పిల్లలు డిస్టర్బ్ అవుతారు, మనకున్న కాపాడుకునే మర్యాద పోతుంది. కాబట్టి మనము ఈరోజు ప్రతిజ్ఞ చేసుకోవాలి, కోపమును మానుము, ఆగ్రహమును విడిచిపెట్టుము. మనము ఒక్కసారి సైలెంట్ అయిపోతే ఈ కోపతాపాలు పోతాయి. అవతలకు మంచిది, మనకు మంచిది. అప్పుడు ఒక మంచి సాక్ష్యం ఉంటుంది. క్రైస్తవ కుటుంబాలు కొట్లాడుకోరు, క్రైస్తవ భార్యాభర్తలు కొట్లాడుకోరు, క్రైస్తవుల ఇళ్ళలో గలాటలు జరగవు అని ఒక సాక్ష్యాన్ని మనమే తీసుకొని రావాలి. మనము కంట్రోల్గా ఉండి మన ఫ్యామిలీస్ను ఒక మంచి వాతావరణంలో మంచి వాతావరణంలో మనము ఈ సంవత్సరం అంతా కూడా కొనసాగడానికి దేవుడు తన కృపలో సహాయం చేయనుగాక.
ఆమేన్.